ఒకని చెరుతు మంచు నుల్ల మందెంతురు తమకు కల్గు చేటు తామెరుగక తమ్ము చెరుచువాడు దైవంబు కాడకో విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, ఒకని చెరుతు మంచు నుల్ల మందెంతురు తమకు కల్గు చేటు తామెరుగక తమ్ము చెరచువాడు దైవంబు కాడకో విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఒకరిని పాడు చేద్దామని మనసులో అనుకుంటారు కొందరు. కానీ దాని వలన తమకు కలిగే నష్టం తెలుసుకోలేకపోతున్నారు. ఒకరికి నష్టం కలిగిస్తే దానికి ప్రతిఫలంగా భగవంతుడు వారికి నష్టాన్ని కలిగిస్తాడని తెలుసుకోలేకపోతున్నారు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.